మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ కుండ బిర్యానీ చేస్తుంది. ఈ కుండ బిర్యానీ మస్తు ఉంటుంది. కుండ బిర్యానీకి నేను అరకిలో చికెన్ తీసుకున్నా, రెండు లెగ్ పీసులు, అరకిలో చికెను, అరకిలో బాస్మతి బియ్యం తీసుకున్నా, నాలుగు ఉల్లిగడ్డలు, ఒక మూడు కోసి వేంపడానికి, ఒకటి పోసుకు, ఆరు పచ్చిమిర్చి, రెండు నిమ్మకాయలు, పుదీనా, కొత్తిమీర, పెరుగు తగినంత పెరుగు, రెండు బిర్యానీ ఆకులు, ఎనిమిది ఇలాచి, ఇంత సాజీరా, స్టార్ పువ్వు రెండు, మరాఠీ మొగ్గ పెద్దదైతే ఒకటి, దాల్చిన చెక్క, చిన్నగా జాజికాయ, జాపత్రి, ఐదు లవంగాలు. సరేనా? ఇప్పుడు మొదలు పెడతా. మరి చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టిన. ఇప్పుడు ఇంట్లో కారపొడి ఒక పది నిమిషాలు దీన్ని తడిపి పక్కకు పెడతా. కట్టె చెంచాతోని కారపొడి రెండు, మూడు, నాలుగు. కొద్దిగా ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే గింత ఎత్తాను. సగం చెంచాడంతా పసుపు, చెంచాన్నర అల్లం, అప్పుడు అల్లం చెప్పలేదు. ఒక చెంచాడంతా ఉప్పు, ఒక చెక్క నిమ్మకాయ, ఒక నిమ్మకాయ, రెండు నిమ్మకాయలు చూపించిన కదా, ఒక నిమ్మకాయ, పెరుగు సరిపోద్ది పెరుగు. ఒక మూడు లవంగాలు, నాలుగు ఇలాచి, ఒకటి దాల్చిన చెక్క దంచిపెట్టిన పొడి చికెన్కు పట్టియాలి. ఒక రెండు పచ్చిమిర్చి, పొడుగున్న దానిలో కొంచెం సగం చేసి పచ్చిమిర్చి, దీన్ని మంచిగా తడిపి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు పక్కన పెడతా. కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కంచుడు పెట్టి వేయించుకోవాలి. సరిపోద్ది నూనె. ఉల్లిగడ్డ వేయగాలి కదా. నూనె కాలింది, ఉల్లిగడ్డ ఎత్తాను. ఇగో ఈ కలర్ ఖర్చుదాకా వేయించుకోవాలి. తీద్దాం దీన్ని. పొయ్యి మీద కంచుడు పెట్టిన ఉల్లిగడ్డ వేయించంగా మిగిలిన నూనె ఇలా పోస్తున్నా. నూనె కాలింది. ఒక మూడు చెక్కలు దాల్చిన చెక్క, ఒక మూడు లవంగ ఇలాచి, ఒక రెండు లవంగాలు, కొద్దిగా షాజీరా, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా గోలేదాకా కలుపుకోవాలి. సగం అంతా మరాఠీ మొగ్గ, ఒకటి స్టార్ పువ్వు, సగం చెంచాడంతా పసుపు, చెంచాడంతా అల్లం, ఒకటి బిర్యానీ ఆకు, కొద్దిగంత పుదీనా. ఇప్పుడు కలిపెట్టిన చికెన్ ఇందులో వేస్తా. మంచిగా ఇది ఒక యాభై శాతం ఉడకాలి. ఇది మంచిగా ఉడకాలి. ఇది ఓ యాభై శాతం ఉడకాలి మంచిగా. ఇప్పుడు మూత పెడతా, ఉడుకుతుంది. యాభై శాతం అయితే ఉడికింది.
ఇప్పుడు దించి పక్క పెడతా. వేరే కుండ పెట్టిన. ఇప్పుడు ఒక్క పావిడి నూనె పోసుకోవాలి, అంతే, ఎక్కువ పోసుకోవద్దు. ఇప్పుడు ఇందులో రెండు దాల్చిన చెక్క, కొద్దిగానే మరాఠీ మొగ్గ, ఒకటి స్టార్ పువ్వు, అందులో వేసిన కాబట్టి ఒకటే లవంగము, ఒక మూడు ఇలాచీలు, కొద్దిగా సాజీరా, సగం వరకు చీరుకున్న రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అంత అల్లం, కొంచెమే అల్లం, ఇందులో కొద్దిగా కొంచెమే పసుపు. అవి గోలినాయి. దీంతో ఒకటి అరకిలో ఒకటి అయినాయి బియ్యము. ఇప్పుడు నేను ఒకటిన్నర నీళ్ళు పోతాను. దేంతో కొంత పట్టుకుంటే దాంతో, నేనైతే కుండతో కొంత పట్టుకున్నా. ఇప్పుడు కొంచెం అంతా దొడ్డు ఉప్పు ఎత్తానా. నేనైతే ఉప్పు గింత ఎత్తానా, ఎవరు ఎంత తింటే అంత వేసుకోవాలి. నేనైతే కొంచెం ఉప్పు తక్కువనే తింటాము, మాకు సరిపడే అంత వేసుకున్నాము. వచ్చింది బియ్యం ఎత్త ముందుగానే నానబెట్టిన బియ్యాన్ని ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టిన. ఈ అన్నం ఒక సగం వరకు ఉడకాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. అన్నం అయింది, సగం శాతం ఉడికింది. ఇది ఎసరు కొలత ఎందుకు చెప్పినంటే బిర్యానీకి ఎక్కువ శాతం కొలత చెప్పరు. ఇది ఎంత ఎసరైనా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇది నీళ్ళకి ఇది ఎసట్లకి తీసి బిర్యానీలు వేస్తారు కదా, ఆ కొలత నీళ్ళు పెట్టుకుంటే మంచిగా కళ్ళ పిల్ల ఉడికి మసాలాలన్నీ మంచి అన్నానికి పడుతుంది, గంజి గంజి కావద్దు అన్నట్టు అన్నము. అందుకనే చెప్పిన కొలత. ఇప్పుడు ఇది ఇలా పోసుకుంటాము, ఎసరంతా కారిపోతుంది. ఇప్పుడు అన్నం అయితే అది మొత్తం గంజి కారిపోతుంది, గంపలో పోసిన కదా. ఇప్పుడు మళ్ళీ ఈ కంచుట్లున్న చికెన్ పొయ్యి మీద పెట్టిన.
ఇప్పుడు ఇందులో కొంచెం వేయించిన ఉల్లిగడ్డ, కొంచెం పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు దీని మీద ఈ అన్నాన్ని వేసుకుందాం. ఇప్పుడు కొంచెం అంతా మళ్ళీ కొంచెం అంతా పుదీనా, కొత్తిమీర, వేయించిన ఉల్లిగడ్డ. ఇప్పుడు అన్నం, ఇది మొత్తం అన్నం వేసుకోవాలి. తర్వాత లాస్ట్కు ఉల్లిగడ్డ, కొత్తిమీర అన్నీ వేసుకొని సన్న మంట మీద మూత పెట్టుకోవాలి. దీనికి గోధుమ పిండి అది ఇది ఏం అవసరం లేదు, కుండ కదా, ఈ దగడుకు మంచిగా ఉడుకుతుంది. ఇక ఇప్పుడు వారబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, మీద కొంచెం వేసుకోవాలి కొద్దిగానే. అన్నం కాదు పలుకు మీద ఉన్నది అని డౌట్ ఉంటే కొంచెం అంత ఎక్కువ వేసుకోవచ్చు. సరిపోతుంది అని అనుకుంటే మామూలు చేసుకుంటే సరిపోతుంది. అన్నం అయితే ఉడికింది, మంచిగా ఉడికింది అన్నము, సూపర్ ఉడికింది. ముక్క కూడా ఎంత మంచిగా ఉడికింది చూడు, ఏది లేకుండా మంచిగా ఇట్లా మాడిపోకుండా నీరు నీరు లేకుండా మంచిగా ఉడికింది. నేనైతే ఇట్లా వండినా అన్నం కూడా మంచిగా ఉడికింది. ఇట్లా గట్టిగా మెత్తగా గుజు గుజు లేకుండా పుల్లలు పుల్లలు అన్నం మంచిగా ఉంటుంది. నేను చేసేది అయితే నేను చెప్పిన కొలతల ప్రకారము మీరు చేసుకోండి, మంచిగా ఉంటుంది. కుండ బిర్యానీ అంటే ఇక మామూలుగా గంజుల్లో చేసుకునేది అయితే వేరే విధంగా ఉంటుంది. ఇక ఇట్లా అయితే మంచిగా కుండ బిర్యానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. సరేనా మరి? అమ్మ చేసిన బిర్యానీ మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి. దించి పక్కా పెడతాం.